తెలుగు TET practice bits మొదటి ప్రశ్న, బుధులు అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? బుధులు అను పదానికి అర్థం పండితులని అర్థం. బుధులు అను పదానికి అర్థం ఏంటంటే పండితులు. తర్వాత ప్రశ్న, కపీ పదానికి పర్యాయ పదాలు. కపీ పదానికి పర్యాయ పదాలు కోతి, మర్కటం. కపీ పదానికి పర్యాయ పదాలు ఏంటంటే కోతి, మర్కటం. తర్వాత ప్రశ్న, రక్తం పదానికి నానార్థాలు ఏమిటి? రక్తం పదానికి నానార్థాలు ఎరుపు, రుధిరం. రక్తం పదానికి నానార్థాలు ఏంటంటే ఎరుపు, రుధిరం. టెట్లో కంపల్సరిగా నానార్థం ఒకటి, అదేవిధంగా పర్యాయ పదం ఒకటి, అదేవిధంగా అర్థం ఒకటి ఇస్తారు కంపల్సరిగా. తర్వాత ప్రశ్న, అమావాస్య పదానికి వికృతి ఏమిటి? అమావాస్య పదానికి వికృతి అమావాస. తర్వాత ప్రశ్న, ఇంట్లో ఈగల మూత, బయట పల్లకీల మూత. తర్వాత ప్రశ్న, చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు, గుద్దితే గుద్దులు ఏమిటది? పొడుపు కథ. అద్దం. తర్వాత ప్రశ్న, ఆహా ఆ బంగారు లేడి ఎంత బాగున్నది. ఈ వాక్యంలో అవ్యయమును గుర్తించండి. ఆహా. తర్వాత ప్రశ్న, వృద్ధ జనుల యొక్క సేవ. ఈ వాక్యంలో విభక్తిని గుర్తించండి. షష్ఠీ విభక్తి. వృద్ధ జనుల యొక్క సేవ, యొక్క వస్తే షష్ఠీ విభక్తి. తర్వాత ప్రశ్న, మహాతి వాచకాలు అనగా స్త్రీలను సంబోధించే పదాలు మహాతి వాచకాలంటే. తర్వాత ప్రశ్న, పద్యంకి బహువచన రూపం పద్యాలు. తర్వాత ప్రశ్న, సుమేధ పాఠాన్ని చదువుతున్నది. వాక్యంలో కర్మను గుర్తించండి క్రింది వానిలో. పాఠం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో అనునాసికం నా. తర్వాత ప్రశ్న, కుట్టుసురు పదంలో ఉన్న సంధి ఏమిటి? ద్విరుక్తటకార సంధి. కుట్టుసురు పదంలో ఉన్న సంధి. తర్వాత ప్రశ్న, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారము, రుకారం పరమైతే అర్ ఏకాదేశంగా వస్తాయి. ఇది ఏ సంధికి సూత్రం? వృద్ధి సంధికి సూత్రం ఇది. తర్వాత ప్రశ్న, అర్ధరాజ్యం విగ్రహవాక్యాన్ని గుర్తించండి. అర్ధరాజ్యం విగ్రహవాక్యాన్ని. రాజ్యము అర్ధభాగము. తర్వాత ప్రశ్న, గురువు లఘువు లఘువు చిహ్నం ఏ ఘనం? భగనం. యమాతారాజ మనసు పెట్టుకొస్తే ఇది ఈజీ చేసేయచ్చు. తర్వాత ప్రశ్న, వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ క్రింది వానిలో. వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. వాడు బడికి వడివడిగా వచ్చాడు. ఇది వృత్యానుప్రాస అలంకారానికి ఉదాహరణ. అలంకారాలన్ని నిర్వచనాలు కూడా నేర్చుకుంటే మనం ఈజీగా రాయొచ్చు అనమాట ఎగ్జాంపుల్స్ ఇచ్చినప్పుడు. రూపకలంకారం, ఉపమాలంకారము, అర్ధంతర్న్యాస అలంకారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాక్యాలలో సకర్మక వాక్యం కానిది. పక్షి కేరుమని అరిచింది. ఇది సకర్మక వాక్యం కానిది. ఇవి కొన్ని తెలుగు ప్రాక్టీస్ బిట్స్ టెట్కి ఎంతగానో ఉపయోగపడతాయి. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.